భూమి మన మాతృగ్రహం. సౌర కుటుంబంలో ఒక విశిష్టమైన గ్రహము భూగ్రహం. సౌర కుటుంబంలో మూడవ స్థానంలో ఉన్న భూగ్రహము మిగిలిన గ్రహాలతో పోలిస్తే అనేక విశిష్టతలు కలిగి ఉన్నది. భూమి జలయుత గ్రహము. భూమి జీవకోటికి అనుకూలమైన భౌతిక పరిస్థితులు కలిగిన ఏకైక గ్రహం. భూగ్రహానికి భూగ్రహం మీద మాత్రమే జీవకోటి, అనంతమైన జీవకోటి మనుగడ సాగిస్తుంది. ఇందుకు దోహదం చేసిన అనేక భౌతిక పరిస్థితులు భూమి మీద ఉన్నాయి. ఈ భౌతిక పరిస్థితులలో ఒక విశిష్టమైన అంశం గురించి మనం ఈరోజు ప్రస్తావించుకుంటాం. ఈరోజు డిసెంబరు ఇరవై ఒకటవ తేదీ. భూమి చలనానికి సంబంధించి సాధారణంగా మన పాఠ్యపుస్తకాల్లో భూమి చలనానికి సంబంధించి రెండు చలనాలను మనం ప్రస్తావించుకుంటాం. ఒకటి భూభ్రమణము, రెండవది భూపరిభ్రమణము. భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని మనం భూభ్రమణం అంటాం. భూభ్రమణం కారణంగా పగలు రాత్రి ఏర్పడతాయని మనకు తెలుసు. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుందన్న విషయం కూడా మనం పాఠ్యపుస్తకాల్లో చదువుతాం. భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి ఒక సంవత్సర కాలం పడుతుందని మనకు తెలుసు. దీన్నే మనం భూ పరిభ్రమణము అంటాం. భూమి సూర్యుని చుట్టూ తిరిగేందుకు పట్టే ఈ కాలాన్ని మనం సౌరమానము అంటాం. ఈ క్రమంలో ఈ డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీకి సంబంధించి ఒక ప్రత్యేక అంశాన్ని మనం చెప్పుకోవాలి. ఈరోజు ఉత్తరార్ధగోళంలో అతి తక్కువ పగటి సమయాలు నమోదయ్యే రోజు. సంవత్సర కాలంలో అతి తక్కువ పగటి సమయాలు, అత్యధిక రాత్రి సమయాలు నమోదయ్యే రోజు. దీని గురించి తెలుసుకునే క్రమంలో మనం భూగ్రహం మీద ఉన్న కొన్ని ప్రత్యేక పరిస్థితుల గురించి మనం చెప్పుకోవాలి. ఈ కాలంలో డిసెంబర్ మాసంలో, జనవరి మాసంలో ఎక్కడో సుదీర్ఘ సుదీర్ఘమైన ప్రాంతం నుండి, ఆర్కిటిక్ వలయ ప్రాంతం నుండి, సైబీరియా ప్రాంతం నుండి, ఐరోపా నుండి, చైనాలోని ఉత్తర ప్రదే ఉత్తర ప్రాంతం నుండి, టిబెట్ ప్రాంతం నుండి పక్షులు భూమధ్యరేఖ వైపు వెచ్చని ప్రదేశాలకు వలస వస్తాయి. ఈ పక్షులు ఈ కాలంలో, ఈ శీతాకాలంలో ఈ వెచ్చని ప్రదేశాలకు ఎందుకు వలస వస్తాయి? ఈ సమయంలో ఉన్నత అక్షాంశాలలో ఆర్కిటిక్ వలయ ప్రాంతంలో ధ్రువపు ఎలుగుబంటి వంటి జంతువులు సుదీర్ఘమైన నిద్రలోకి వెళ్ళిపోతాయి. దీన్నే మనం వింటర్ స్లీప్ హైబర్నేషన్ అంటాం. ఈ విధంగా కొన్ని జీవులు సుదీర్ఘమైన నిద్రలోకి ఎందుకు వెళ్తాయి? ఈ కాలంలో ఉత్తరార్ధగోళంలోని ఉన్నత అక్షాంశాల ప్రాంతంలో విపరీతమైన మంచు కురుస్తుంది. వాతావరణంలో అనేక ప్రతి జీవుల మనుగడకు అనుకూలించని అనేక ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. ప్రస్తుతం నేను ధరించిన ఈ దుస్తులు చలి నుండి రక్షించుకునేందుకు ఉపయోగించే కృత్రిమమైన దారాలతో తయారు చేసిన దుస్తులు. ఇటువంటి దుస్తులనే చలికాలంలో ఉన్నత అక్షాంశాల్లో జీవించే మానవులు ఈ కాలంలో ధరిస్తారు. కానీ ఇటువంటి కృత్రిమ వ్యవస్థలు లేని జంతుజాలము, పక్షులు వెచ్చని ప్రాంతాలకు తమ మనుగడ కోసం వలసపోతాయి. ఇదంతా ఎందుకు జరుగుతుంది? దీని వెనక ఉన్న పరిస్థితి ఏమిటి? దీని చెప్పు దీని గురించి మనం చెప్పుకోవాలంటే మరొకసారి మనం భూ పరిభ్రమణం గురించి చెప్పుకోవాలి. ఉత్తరార్ధగోళంలో ఇరవై మూడున్నర డిగ్రీల అక్షాంశాన్ని అక్షాంశాన్ని మనం కర్కట రేఖ అంటాం. ఈ కర్కట రేఖ మన దేశానికి మధ్య గుండా పోతుంది. ఈ కర్కట రేఖకి ఉత్తరంగా ఉన్న ప్రదేశాల్లో నీడలు నీడల యొక్క నిడివి చాలా ఈరోజు అత్యధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఆర్కిటిక్ వలయం ప్రాంతంలో ఉన్న దేశాలకు, ఐరోపా ఖండంలో ఉత్తర ప్రాంతంలో ఉన్న దేశాలకు, కెనడాలో ఉన్న వారికి, సైబీరియాలో ఉన్న వారికి, చైనా ఉత్తర ప్రాంతంలో ఉన్న వారికి సూర్యుడు నాన్న మారుమూల ప్రాంతంలో కనిపిస్తాడు. ఈ కాలంలో వీళ్లకు నిడివి చాలా తక్కువగా ఉంటుంది, రాత్రి నిడివి సుదీర్ఘంగా ఉంటుంది. దీనికంతటికీ కారణం ఏమిటి? శీతోష్ణ స్థితికి సంబంధించిన అనేక విషయాలను, ఋతువులను, ఋతువుల క్రమాన్ని, వివిధ వివిధ ప్రదేశాల్లో శీతోష్ణ స్థితిలో వచ్చే మార్పులను, పవనాల గమనాన్ని, ఇవన్నీ తెలుసుకునే క్రమంలో మనం ఈ డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీకి సంబంధించిన ఒక ప్రత్యేక భౌతిక ఖగోళ దృగ్విలాసాన్ని మనం ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. అదేంటంటే మనం ప్రతిరోజు తూర్పున ప్రతిరోజు తూర్పున సూర్యుడు ఉదయించే స్థానాన్ని మనం పరిశీలిస్తే ఈ సూర్యుడు ఉదయించే బిందువు క్రమంగా దక్షిణం వైపుకు మారుతుంది. దీన్నే దక్షిణాయనము అంటాం. ఈ దక్షిణం వైపు సూర్యుడు ఉదయించే బిందువు మారుతూ మారుతూ ఈరోజు సూర్యుడు డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు పూర్తిగా దక్షిణానికి చేరుకుంటుంది. ఈ శరమ బిందువునే మనం మకర రేఖ అంటాం. భూమి చుట్టూ ఈ శర శరమ బిందువులన్నీ కలపగా వచ్చే ఒక అక్షాంశాన్ని మనం మకర రేఖ అంటాం. సూర్యుడు డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన దక్షిణార్ధగోళంలో ఇరవై మూడు వందల డిగ్రీల అక్షాంశమైన మకర రేఖ మీద ఉంటాడు. ఈరోజు దక్షిణార్ధగోళంలో అత్యధిక పగటి సమయం నమోదవుతుంది. ఉత్తరార్ధగోళంలో అతి తక్కువ పగటి సమయము నమోదవుతుంది. ఈ పగటి సమయంలో మార్పు అనేది, అతి తక్కువ పగటి సమయం అనేది భూమధ్య రేఖ నుండి ధృవాల వైపుకు వెళ్ళే కొద్దీ, ఉత్తర ఉత్తర ఉన్నత అక్షాంశాలకు వెళ్ళే కొద్దీ ఈ పగటి సమయము తగ్గిపో రాత్రి తగ్గి తక్కువగా ఉంటుంది, రాత్రి సమయము పెరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు మనమున్న ప్రదేశం ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు డిగ్రీల అక్షాంశం విస్తరించి ఉన్న ఆంధ్రప్రదేశ్లో పగలు పదకొండు గంటలు మాత్రమే ఉంటుంది, రాత్రి పదమూడు గంటలు ఉంటుంది. మన దేశ రాజధాని ఢిల్లీలో పగలు పది గంటలు ఉంటుంది, రాత్రి పద్నాలుగు గంటలు ఉంటుంది. ఇంకా ఉత్తరం వైపున బీజింగ్లో పగలు తొమ్మిది గంటలు, రాత్రి పదిహేను గంటలు ఉంటుంది. జపాన్లోను ఫ్రాన్స్లోను పగటి సమయము ఆరు గంటలు ఉంటుంది, రాత్రి సమయము పద్దెనిమిది గంటలు ఉంటుంది. ఇంకా ఇదే పరిస్థితి ఉత్తర ఐరోపా దేశాల్లోనూ, ఇంకా ఆర్కిటిక్ వలయంలో ధృవాలకు సమీప ఉత్తర ధృవానికి సమీపంలో ఉన్న ప్రదేశాల్లో పగటి సమయం మరింత తక్కువగా ఉంటుంది. దీనికి కారణం ఏమిటంటే భూమి సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో కొంతకాలము ఇరవై క్రమంగా భూమి ఇరవై మూడున్నర డిగ్రీల మేరకు వాలి ఉండడం వల్ల కొంతకాలం ఉత్తరార్ధగోళము సూర్యుని వైపు వాలి కలిగి ఉంటుంది, కొంతకాలం దక్షిణార్ధగోళము సూర్యుని వైపుకు వాలి వాలు కలిగి ఉంటుంది. ఈ ప్రత్యేకమైన భౌతిక పరిస్థితి విన్యాసం కారణంగా ప్రస్తుతం డిసెంబరు ఇరవై ఒకటవ తేదీన ఉత్తరార్ధగోళంలో అన్ని ప్రదేశాల్లో సంవత్సర కాలంలో అతి పక్ అతి తక్కువ పగటి సమయాలు నమోదవుతాయి. దీన్నే winter solstice లేక winter solstice అంటారు, లేక డిసెంబర్ సొలస్టిస్ అంటారు ఇంగ్లీష్. దక్షిణాయనాంతము అంటారు. దీన్నే తెలుగులో దక్షిణాయనాంతము. రేపటి నుంచి ఉత్తరాయణం మొదలవుతుంది. సూర్యుడు ఉదయించే బిందువు క్రమంగా ఉత్తరం వైపుకు జరుగుతుంది. జూన్ ఇరవై ఒకటో తేదీకి సూర్యుడు కర్కట రేఖ మీదకు చేరుకుంటారు. ఆ జూన్ ఇరవై ఒకటవ తేదీన ఉత్తరార్ధగోళంలో నేటి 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 ఈ డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ నాటి పరిస్థితికి భిన్నంగా అత్యధిక పగటి సమయము నమోదయ్యే రోజు. ఈ డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ యొక్క ఈ ప్రత్యేకతను తెలుసుకోవడం ద్వారా మనం ఋతువుల క్రమాన్ని, శీతోష్ణ స్థితిలో వచ్చే మార్పులను అవగాహన చేసుకోవడానికి, ఈ మార్పులు సూర్య ఈ మార్పులు జీవ వ్యవస్థ మీద, పక్షుల మీద, మానవ జీవనం మీద, జంతుజాలం యొక్క జీవనం మీద ఎటువంటి ప్రభావం చూపుతుందో, పగటి సమయాలు ఒక్కొక్క సంవత్సర కాలంలో పగటి సమయాలు ఎందుకు పెరుగుతాయో, ఎందుకు తగ్గుతాయో, ఋతువుల క్రమము, పవనాల గమనము, ఇవన్నీ అర్థం చేసుకోవడానికి మనం ఈ ప్రత్యేక సందర్భాన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఉష్ణ ప్రదేశాలైన భారతదేశంలో అయినరేఖా ప్రాంతంలోనికి, భూమధ్య రేఖ సమీపంలో ఉండే ప్రదేశాలకు వలస వస్తాయి. ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్న పులికాట్ సరస్సులోనికి, కొల్లేరు సరస్సులోనికి ఈ పక్షులు, ఈ సైబీరియా పక్షులు ఈ శీతాకాలం వలస వస్తాయి. ఎందుకంటే ప్రస్తుతం సైబీరియా ప్రాంతంలో, ఐరోపాలోని ఉన్నత అక్షాంశాల ప్రాంతంలో శీతోష్ణ స్థితి ఘనీభవన స్థితిలో ఉంటుంది. సున్నా డిగ్రీల సమీపంలోనూ సున్నా డిగ్రీల కన్నా తక్కువగా ఉష్ణోగ్రతలు అక్కడ నమోదవుతాయి. శీతోష్ణ స్థితిలో వచ్చే మార్పులకు అనుగుణంగా ఉష్ణ ప్రాంతాలకు వలస వస్తాయి. ఈ విధంగా మనం భూగోళ శాస్త్రంలో చెప్పుకునే అనేక పాఠ్యాంశాలు, భావనల గురించి అవగాహన చేసుకునే క్రమంలో మనం డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ యొక్క ప్రత్యేకతను, ప్రాముఖ్యతను తెలుసుకోవాలి. ఈరోజు సూర్యుడు మకర రేఖ మీద ఉంటారు. దీనినే దక్షిణాయన అంతం అంటాం. రేపటి నుండి ఉత్తరాయణము మొదలవుతుంది. ఈ భూమికున్న ఈ ప్రత్యేకమైన అమరిక భౌతిక అమరిక కారణంగానే ఈ ఋతువుల క్రమము ఏర్పడి భూగోళము జీవుల ఆవాసానికి అనుకూలమైన గ్రహంగా మారింది. ఈ విధంగా మన మాతృగ్రహము భూమి మీద అనేక విశిష్టమైన భౌతిక పరిస్థితులు ఉన్నాయి. ఈ విశిష్టమైన భౌతిక పరిస్థితులు జీవుల మనుగడకు అనుకూలమైన గ్రహంగా మన భూమిని మార్చాయి. భూమికి సంబంధించిన ఈ విశిష్టమైన భౌతిక పరిస్థితిని సంవత్సర కాలంలో సౌరం సంవత్సర కాలంలో సంభవించే ఈ ప్రత్యేక పరి ప్రత్యేక సందర్భాన్ని గుర్తు చేసుకునే క్రమంలో భారత ప్రభుత్వం ప్రతిపాదన మేరకు ఐక్యరాజ్య సమితిలోని సాధారణ సభ డిసెంబర్ ఇరవై ఒకటో తేదీని అంతర్జాతీయ ధ్యాన దినోత్సవంగా ప్రకటించింది. సూర్యుడు మకర రేఖ మీద ఉండే ఈ రోజుని అంతర్జాతీయ ధ్యాన దినోత్సవంగా ప్రకటించింది. ఇందు తర్వాత ఉత్తరాయణం సూర్యుడు ఉదయించే బిందువు ఉత్తరం వైపు మారే క్రమంలో జూన్ ఇరవై ఒకటవ తేదీన సూర్యుడు కర్కట రేఖ మీదకు చేరుకుంటాడు. కర్కట రేఖ మీదకు చేరుకునే ఈ రోజు ఉత్తరార్ధగోళంలో అంటే ఉత్తరార్ధగోళం ఎక్కువ ఉత్తరార్ధగోళంలో విస్తరించిన ప్రదేశాలు ఎక్కువగా ఉత్తర అమెరికా ఖండము, ఐరోపా ఖండము, తర్వాత ఆసియా ఖండంలో అత్యధిక భాగము ఉత్తరార్ధగోళంలో ఉన్నాయి. ఈ జూన్ ఇరవై ఒకటవ తేదీని ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించింది. జూన్ ఇరవై ఒకటవ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవము, డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం. మన పూర్వులు, మన ప్రాచీన కాలం నాటి ప్రాచీన మానవులు ఈ సూర్యుని గమ సూర్యకిరణాల కోణం పడే కోణంలో మార్పులను గమనించడం ద్వారానే అక్షాంశాలను నిర్ధారించారు. సూర్యకిరణములో సూర్యకిరణములో పడే కోణంలో మార్పే మార్పుల ఆధారంగానే అక్షాంశాలు రూపొందించబడ్డాయి. మరొక విశిష్టమైన అంశం ఏమిటంటే దక్షిణార్ధగోళంలో ఉన్న మకర రేఖ నుండి ఉత్తరార్ధగోళంలో ఉన్న కర్కట రేఖ మధ్య మాత్రమే సూర్యకిరణాలు సంవత్సర కాలంలో రెండుసార్లు నిటారుగా ప్రసరిస్తాయి. ఇంకా ఇటు ఉత్తరార్ధగోళంలో కర్కట రేఖకు ఉత్తరంగా ఉన్న ప్రదేశాల్లో, అదేవిధంగా దక్షిణార్ధగోళంలో మకర రేఖకు దక్షిణంగా ఉన్న ప్రదేశాల్లో సూర్యకిరణాలు ఎల్లప్పుడూ ఏటవాలుగానే ప్రసరిస్తాయి. మరొక విశిష్టమైన అంశం ఏమిటంటే ఉత్తరార్ధగోళంలో కర్కట రేఖ ఉత్తరం కర్కట రేఖకు ఉత్తరం వైపు ఉన్న ప్రదేశాల్లో నీడలు ఎప్పుడూ ఉత్తరం వైపు మాత్రమే ఉంటాయి. ఈరోజు డిసెంబరు ఇరవై ఒకటవ తేదీ ఈ నీడలు ఉత్తరం వైపున ఎక్కువ నిడివి కలిగి ఉంటాయి. రేపటి నుండి సూర్యుడి యొక్క ఉదయించే బిందువు ఉత్తరం వైపు రావడం వల్ల ఈ యొక్క నిడివి తగ్గిపోతాయి. అందుకే ఉత్తరార్ధగోళంలో ధృవాలకు సమీపంలో ఉన్న ప్రజలు, ముఖ్యంగా ఆర్కిటిక్ వలయానికి సమీపంలో ఉన్న ప్రజలు సూర్యుని అత్యంత అపురూపమైన చుట్టంగా, అపురూపమైన అంశంగా భావిస్తారు. వారికి సూర్యుడు కొంతకాలం తమ దగ్గరికి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయే దూరపు చుట్టం లాంటి వాడు. కానీ మనం ఉన్న ప్రదేశం అయినరేఖా మండలం.
భారతదేశంలో సగభాగము కర్కట రేఖకి లోపలి వైపున ఉన్నది. ఇటు మకర రేఖకి కర్కట రేఖకి మధ్య ఉన్న ప్రదేశాన్ని అయినరేఖా ప్రాంతం అంటాం. ఈ అయినరేఖా ప్రాంతంలో సూర్యుడు కొంతకాలం దక్షిణం వైపుకు వస్తాడు, కొంతకాలం ఉత్తరం వైపుకు మారుతాడు. అందువల్ల మనకు మనం ఉన్న ప్రదేశంలో నీడలు కొంతవైపు ఉత్తరం వైపున ఉంటాయి, కొంతకాలం కొంతకాలం నీడలు ఉత్తరం వైపున ఉంటాయి, కొంతకాలం నీడలు దక్షిణం వైపుకు మారుతూ ఉంటాయి. మనం ఉన్న ప్రదేశంలో సంవత్సర కాలంలో రెండు సార్లు సూర్యకిరణాలు నిటారుగా ప్రసరిస్తాయి. ఈ విధంగా సూర్యకిరణాలు పడే ఈ కోణంలో మార్పులను ఆధారంగా క్యాలెండరు, అక్షాంశాలు రూపొందించబడ్డాయి. మన దేశంలో నిర్మించిన అనేక దేవాలయాలు, ప్రాచీన కట్టడాలు ఈ యొక్క సూర్యకిరణాల కోణాలు సూర్యకిరణాలు ప్రసరించే కోణంలో మార్పుల ఆధారంగా, ఖగోళ శాస్త్ర నియమాల ఆధారంగా అనేక దేవాలయాలు నిర్మించబడ్డాయి. ఈ విశిష్టమైన అంశాన్ని ప్రస్తావించే క్రమంలో నేను ప్రస్తావించే క్రమంలో జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో సూర్యుడు కర్కట రేఖ మీదకు చేరుకునే రోజు జూన్ ఇరవై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై రెండున భోపాల్ సమీపంలో ఈ కర్కట రేఖ ప్రస కర్కట రేఖ వెళ్ళే ప్రదేశాన్ని సూచించే విశిష్ట భౌగోళిక ప్రదేశం వద్దకు వెళ్ళి ఆ రోజు యొక్క ప్రాముఖ్యతను, కర్కట రేఖ మీదకు చేరుకోవడం చేరకు చేరుకునే క్రమంలో ఆ రోజు ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి సమయం నమోదయ్యే అంశాన్ని నేను ప్రస్తావించడం జరిగింది. ఉదయించే బిందువు దక్షిణం వైపు మారే క్రమంలో సెప్టెంబర్ ఇరవై ఒకటి లేక ఇరవై రెండవ తేదీన సూర్యుడు భూమధ్య రేఖ మీదకు చేరుకుంటాడు. ఆ రోజున ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉంటుంది. దీన్ని మనం శరత్కాల విషువత్తు అంటాం. ఇంకా రేపటి నుండి మొదలయ్యే ఉత్తరాయణంలో అంటే సూర్యుడు ఉదయించే బిందువు క్రమంగా ఉత్తరం వైపు మారుతుంది. ఈ మారే క్రమంలో మార్చి ఇరవై ఒకటి లేక ఇరవై రెండవ తేదీన సూర్యుడు ఉదయించే బిందువు భూమధ్య రేఖ మీద ఉంటుంది. దానినే వసంతకాల విషువత్తు అంటాం. ఆ రోజు పగల ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉంటుంది. ఈ విధంగా పగలు రాత్రి సమయాల్లో భేదాలు ఎందుకు వస్తాయి? కొంతకాలం ఉత్తరార్ధగోళంలో పగలు ఎందుకు ఎక్కువ ఉంటుంది, రాత్రి ఎందుకు తక్కువగా ఉంటుంది? కొంతకాలం దక్షిణార్ధగోళంలో పగలు ఎందుకు ఎక్కువ ఉంటుంది, రాత్రి ఎందుకు తక్కువ ఉంటుంది? ఈ సూర్యుడు ఉదయించే బిందువు క్రమంగా దక్షిణం వైపుకి ఎందుకు మారుతుంది? సూర్యుడు ఉదయించే బిందువు క్రమంగా ఉత్తరం వైపుకి ఎందుకు మారుతుంది? ఈ ఇలాంటి భౌతిక పరిణామాలు జీవజాలం మీద, జంతువుల మీద, పక్షుల మీద, మానవ జీవన విధానం మీద ఎటువంటి ప్రభావం చూపుతుంది? ఇలాంటి అనేక అంశాలను ప్రస్తావించుకునే క్రమంలో మనం ఈ డిసెంబర్ ఇరవై ఒకటో తేదీని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇందులో డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ నాటికి చలికాలము, చలి పరిస్థితులు తీవ్రమవుతాయి. ఇది మరింత తీవ్ర స్థాయికి తగ్గిపోయి సూర్యుడు ఉత్తరార్ధగోళంలో ఉత్తరార్ధగోళం వైపుకు వచ్చే క్రమంలో ఈ చలి వాతావరణం క్రమంగా తగ్గుతుంది. అయిన పర్వత ప్రాంతాల్లో మంచు పేరుకుంటుంది.
ఈ మంచు ఎండాకాలం కరిగి జీవనదులకు ఆధారం అవుతుంది. హిమనీ నదాలు ఏర్పడి అవి కరిగి జీవనదులుగా మారడానికి ఈ సంవత్సర కాలంలో జరిగే యొక్క గమనంలో వచ్చే ఈ మార్పు ఒక ప్రధాన అంశంగా మనం గుర్తించాలి. క్రమాన్ని ఇవన్నీ అర్థం చేసుకోవడానికి, ఇవన్నీ ప్రస్తావించుకోవడానికి ఒక ప్రత్యేకమైన సందర్భము ఈ డిసెంబరు ఇరవై ఒకటో తేదీ. డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన ఉత్తరార్ధగోళంలో ఉన్నత అక్షాంశాలు భూమధ్యరేఖ నుండి ధ్రువాల వైపుకి వెళ్ళే కొద్దీ పగటి సమయాలు తగ్గిపోతాయి, రాత్రి సమయాలు పెరుగుతాయి. దీన్నే మనం winter solstice లేక డిసెంబర్ సోల్స్టిస్ అంటారు. దీన్నే మిడ్ సమ్ మిడ్ వింటర్ అని అంటారు. ఇక దీని యొక్క మార్పు మనం ఉన్న ప్రదేశంలో తక్కువగా ఉంటుంది, ఎందుకంటే మనం అయనరేఖ ప్రాంతంలో ఉన్నాం. కానీ ఉన్నత అక్షాంశాల్లో ఉన్న ఐరోపా ఐరోపా ఖండంలో, ఆసియా ఖండ సైబీరియా ప్రాంతంలో, ఆసియా ఖండంలో ఉత్తరం వైపు ఉన్న దేశాల్లో ఉన్న వారికి ఈ మార్పు అనేది వారి వారి జీవన విధానం పైన చాలా తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుంది.